Hi friends, welcome back to my channel tejasaivolgas for all content. చేపల పులుసు ఈజీగా చేద్దాం. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తా, ఒక్కొక్కసారి టేస్ట్ ఒక్కోలా ఉంటుంది. ఈరోజు అయితే అందరూ చేసేలాగా చేద్దాం. అందరూ అంటే వీడియోస్లో చేసేలాగా. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం సేపు దోరగా వేయించుకుందాం. కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొంచెం గసగసాలు వేసి పేస్ట్ చేసేసాను. అది వేసాను. అది కొద్దిగా వేగాక పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. కారం ఊరికే జస్ట్ అలా పచ్చివాసన పోయేలాగా వేసుకుని ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. దీనిలో ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. వీడియో పూర్తి వరకు చూసి వీడియోని కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కుకింగే కాదు, ఆల్ కంటెంట్, టైలరింగ్ అన్ని విషయాలు, అన్ని వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. కొంతసేపు వా మగ్గాక కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకుని ఉడికించుకోండి. దీంట్లో పెద్ద ముక్కలు కూడా వేసాను, అవి వీడియో మిస్ అయింది. అవి వేరే చేప. చిన్న చేపలేమో మ్యాన్ చేప మ్యాన్ చేపలు అంటారు, ఒకరు ఒక్కొక్కటి అంటారు కదా, మేము మ్యాన్ చేపలు అంటాం. వాటర్ పోసుకుని కొంచెం సేపు ఉడికాక తర్వాత చింతపండు రసం పోసుకుందాం. పక్కనేమో చికెన్ ఫ్రై చేస్తున్నా. అది ఏంటి ఏమీ వేయకుండా ఓన్లీ ఉప్పు కారం వేసే ఫ్రై చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయట్లేదు దానిలో. ఇక అదే ఒక కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇక దీనిలో సరిపడినంత చింతపండు రసం వేసుకోండి. ఈ చింతపండులు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నాయండి. ఒక్కోసారి ఏమో చప్పగా ఉంటాయి, ఒక్కోసారి ఏమో తీయగా ఉంటాయి, ఒక్కోసారి పులుపు. అయితే ఈ కర్రీ ఏంటంటే కొంచెం పులుపు ఎక్కువైంది. నేను కొత్తగా చూడలేదు అసలు ఎలా ఉంటుందని. సరుకులు తెచ్చాక ఇక ఫస్ట్ ఇప్పుడే వండేసాను. ఇక మామూలుగా పోయినసారిలాగా ఉంటుంది అనుకున్నా, కాకపోతే ఇది కొంచెం పులుపు ఎక్కువ ఉంది, కొంచెం పుల్లగా ఉంది కర్రీ, కాకపోతే బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చిన్ కొత్తిమీర వేసుకోండి. చింతపండు రసం పోసుకున్న తర్వాత కొంతసేపు మరిగాక ఇక ఒక ఐదు పది నిమిషాల్లో దింపేసుకుంటాం అనుకోగా కొత్తిమీర వేసుకోండి. ధనియాల పొడి, మసాలా ఏమీ కాదండి, ఉట్టి ధనియాల పొడి అది కొద్దిగా వేసాను. కొంతసేపు ఎగరనిచ్చాక పులుసు దగ్గరకు వచ్చేసింది చూసారా, అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.